కొంతకాలంగా నాకు నా ప్రాణ సమానులైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు ప్రజలు కొన్ని ఆశ్చర్యపరిచే దుఃఖకరమైనటువంటి విషయాలు చెప్తా ఉన్నారు, ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొంతమంది ప్రభుత్వాధికారులు, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి అధికారులు, అంటే అందరు కాదు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది అధికారులు, ఆ కొంతమంది ఎవరో నేను చెప్తుంది మీకే అని చెప్పేసి మీకు తెలుసు. ప్రజలను ఇబ్బందులు పెడుతూ లంచాలకు అలవాటై లంచాలు తీసుకొని ప్రజలకు బాగా కష్టపెడుతున్న విషయం నా దృష్టికి వచ్చింది. అది నేను ఎన్నటికీ కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదు. ప్రజలకు సేవ చేయడానికి మీరు జీతాలు తీసుకుంటున్నారు. జీతాలు ఒకవేళ మీకు సరిపోకపోతే ఉద్యోగాలు వదిలేసి మీకు సరిపోయినటువంటి జీతం వచ్చేటటువంటి ప్రదేశానికి వెళ్ళండి, లేకపోతే జుక్కల్ నియోజకవర్గం వదిలేసి వేరే చోటుకి వెళ్ళండి. ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోవడానికి వీలు లేదు. ఆ లంచం తీసుకుంటున్నటువంటి ప్రతి అధికారి యొక్క చిట్టా పూర్తిగా నా దగ్గర ఉంది. అయితే మీరు తక్షణమే జాగ్రత్త పడాలని చెప్పేసి నేను మీకు తీవ్రంగా హెచ్చరిస్తున్నా. మరి నా నియోజకవర్గ ప్రజలకు నేను విన్నవించుకుంటున్నా ఏంటంటే, ప్రభుత్వ అధికారులు ఏ పని అయినా వాళ్ళు స్వచ్ఛందంగా చేయవలసినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి మీరు ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వవలసిన అవసరం లేదు. ఏ అధికారి మీకు ఒక్క రూపాయి లంచం అడిగినా కూడా నా దృష్టికి తీసుకురండి, నేను తక్షణమే వాళ్ళ మీద తగిన చర్య తీసుకుంటా. ఏదో ఒక్క గుంట, 2 గుంటలు, 3 గుంటలు రిజిస్ట్రేషన్ చేయడానికి రకరకాల ఇబ్బందులు పెట్టి 2000, 3000, 4000 ఇట్లా తీసుకుంటున్నటువంటి అధికారులకు నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నా. ఉద్యోగాలు చేయడానికి ఇష్టం లేకపోతే చేయకండి. ప్రజల దగ్గర మాత్రం ఇలాంటి పనులు మీరు చేయడం అసలు నేను ఒప్పుకోను. దయచేసి మీరు ఇట్లాంటి పనులు తక్షణమే మానుకోవాలని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా. జై హింద్.